పరకాల మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల సన్నాహక కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ఇరవై రెండు వార్డులను కాంగ్రెస్ కైవనం రిపీట్ రానున్న ఎన్నికల్లో ఇరవై రెండు వార్డులను కాంగ్రెస్ కైవసం చేసుకోవాలని కార్యకర్తలు సూచించారు. ప్రజాప్రభుత్వ సంక్షేమ పథకాలే పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపిస్తాయని తెలిపారు. ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో సమన్వయంగా పనిచేయాలన్నారు. పరకాల పట్టణానికి మౌలిక వసతులు కల్పించి సమగ్ర అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని చెప్పారు. టీయూఎఫ్ఐడిసి నిధులతో పట్టణాన్ని మోడల్ మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు.
రెండోది, మన పార్టీ అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. వాళ్ళ మోడీ గారు కానీ ఎవరైనా మాట్లాడితే కుటుంబ పాలన అంటారు. కుటుంబ పాలన అనే విషయంలో ఒక సైడ్గా మనము కుటుంబ పాలన అయినా ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క త్యాగాన్ని ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ త్యాగాన్ని ప్రజలు మర్చిపోవాలి అని ఒక ఆలోచనతోటి బీజేపీ వాళ్ళు కుటుంబ పాలన కుటుంబ పాలన అంటారు. కానీ వాస్తవంగా ఇది కుటుంబ పాలన. కుటుంబ పాలన ఎట్లుంటుంది అంటే నియంతృత్వం ఉంటుంది. చంద్రశేఖరరావు చూసాం, నియంతృత్వం, కుటుంబ నియంతృత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ నియంతృత్వ పార్టీ కాదు, ఇది ప్రజాస్వామ్యబద్ధకంగా ఉండే పార్టీ. అందుగురించే కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ కనుకనే కొన్ని గొడవలు కానీ కొన్ని భేదాభిప్రాయాలు కానీ బయటకు వస్తూ ఉంటాయి. బయటకు వచ్చినంత మాత్రం ఎప్పుడు కూడా పార్టీ నాయకత్వము నియంతృత్వ ధోరణిలో వాళ్ళని వాటిని వాళ్ళని అణగదొక్కాలని ప్రయత్నం చేయలే ఎన్నాడు. అందుగురించి నువ్వు చెప్పినా ఇప్పుడు ఒక కాంగ్రెస్ ఫ్యామిలీ ఉన్నదనుకో, దాంట్లో వాళ్ళు ఎవరైనా నిలబడ్డా కూడా కడుమలైనా కాంగ్రెస్కే ఎత్తారు. వీడు గెలిచేది లేదు, వేడవారికి మళ్ళీ లాభం ఎందుకు జరగాలని కాంగ్రెస్కి ఎత్తారు. ఎందుకంటే ఆ నిజాయితీ నిబద్ధత అనేది మళ్ళీ ఓటర్స్లలో ఉండాలి. లేకుంటే ఎవడు పైసలు ఎక్కువ పెడితే వాడే గెలుస్తారు. పార్టీ కాడికి వచ్చే వరకు ఆ నిజాయితీ నిబద్ధత ఉంటుంది. అందుగురించి దయచేసి అటువంటి సిచ్యువేషన్ కూడా మన టౌన్లో డెవలప్ కావద్దనేది నా రిక్వెస్ట్. ఇవాళ ఈ అబ్జర్వర్స్ను కూడా మీ కుటుంబ సభ్యులాగా దయచేసి మీరు చూసుకొని చేస్తే మూడు ఆరు ఇరవై గెలుపు, ఈ గెలుపును కార్యకర్తలకే అంకితం చేస్తున్నా అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
రేపు ఈ మున్సిపాలిటీ గెలుపు అనేది కూడా మన టోటల్ సర్పంచ్ ఎన్నికలలో పార్టీ గుర్తు ఉండదు కనుక మనం సస్పెండ్ చేయలే ఎవరిని, అంటే ఒక ఇద్దరిని చేసినాము. కానీ పార్టీ గుర్తుంటుంది కనుక దీంట్లో మాత్రం సస్పెన్స్ ఉంటుంది. రాష్ట్ర పార్టీ ఆదేశం, అప్పుడేమో రాష్ట్ర పార్టీ ఆదేశించింది అప్పుడు, ఇప్పుడు మాత్రము పార్టీ గుర్తుంటుంది కనుక ఇమీడియట్లీ సస్పెండ్ చేయడం జరుగుతుంది. సంబంధ మండలం ఉన్నప్పుడు సంపాదించాల కార్యక్రమంతో చేసిన నిధులే అవి. వచ్చే నిధులు ఏం చేసిండ్రు? కార్యకర్తలను చూసి ఆడ ఐదు లక్షలు, ఈడో పది లక్షలు, ఆడో ఇరవై లక్షలు ఇచ్చిండు. అవన్నీ పుల్అప్ చేసినాడు. మొదలు ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఆరు నెలలు ఐదు నెలలలోనే ఫస్ట్ వర్షానికి తోడు చూస్తేనే మనకు వరదలు వచ్చినాయి, మునిగినాయి అని అన్నప్పుడు తిరిగినా మనం.